హాయ్ అండి, ఈరోజు లేచి లేవగానే ఇక చూడండి, ఇదే ఫస్ట్ స్టార్టింగ్ నా పని అయితే. లేచి అంత కసులు నూకేస్తాను, లోపల నుంచి అంతా నూక్కొని వచ్చేసాను. గేట్ దగ్గర నూకుతాను అంతాను. లోపలంతా ఇంట్లో కాంపౌండ్లో అంతా అయిపోయింది, చూసారు కదా. ఇదైతే అంతా గేట్ దగ్గర నూకేస్తాను, ఎక్కువ ఉంది నూకేది. ఇదంతా నూకాలంటే కొద్దిసేపు టైం పడుతుంది. ఇంకా మా కోళ్ళు వచ్చేసి నేను బయట ఉంటే ఎక్కడుండేవి వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, నేను ఉండేదానికి బండ్ల కిందకంతా చిక్కేస్తా ఉండే, అట్లా పరిగెత్తుకొని వస్తూ ఉంటాయి. నేను మాట్లాడినా, నేను బయటకు వచ్చినా కూడా చూడండి, అవి బయట పోయి ఏదైనా అట్లా మేత తిందాము అనేది లేదు వాటికి. నేను అక్కడుంటే అక్కడే వచ్చేస్తా ఉండే, అన్నీని మేత పెడతానని చెప్పేసి వస్తూ ఉండాయి మా కోళ్ళు. ఇట్లా ఇంటి సుత్తూరుని ఎక్కడ పోదు. ఇంకా బయట అంతా వచ్చేసి మా ఆయన నీళ్ళు వేసేస్తూ ఉండారు, కడుగుతూ ఉండారు. చూడండి, ఒకతే చేస్తూ ఉంది పాపం అని చెప్పేసి నేను నీళ్ళు పెట్టిస్తాలే అని చెప్పి నేను పోయేసి తెంగడు పూలు అయితే పిక్కొని వచ్చినాను. తెంగడు పూలు కడుపుమానికి పెట్టాలి కదా, నవరాత్రుల్లో మా సైడ్ అయితే తెంగడు పూలు అయితే పెట్టేస్తాము. ఇంకా వేరే పూలు పెట్టము. 9 రోజులను నవరాత్రులకి తెంగడు పూలే పెట్టేది మేము. కడుపుమానికి కడుగుతాం కదా, బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి తెంగడు పూలు అయితే రోజు పొద్దున్నే ఇట్లా పెట్టేస్తూ ఉంటాం. తెంగడు పూలు చాలా శ్రేష్టము ఇప్పుడైతే. ఇంకా నేనైతే ఇట్లా కూర్చొని అయితే కడుపుమని కడుగుతాను చూడండి. నాకే కాదు, కాలు నొప్పిస్తుంది, అందుకోసమనే ఇట్లా కూర్చొనేసి కడుపుమను లేట్ అవుతుంది కదా, ఇంకంతా కడిగి బొట్లు పెట్టి పూలు పెట్టి అంతా అయ్యేతాలకు అందుకోసము ఇట్లా కూర్చొని అయితే పెడతా ఉండండి, ఏమి అనుకోద్దండి. ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేస్తా ఉన్నాను. రోజు పొద్దున్నే లేచినప్పటి నుంచి ఈ పని అయితే మనకి ఆడవాళ్ళకి అందరికీ ఉండే ఉంటుంది. కొంతమంది అయితే ఇంకా అంత పిల్లలు మగవాళ్ళు అంతా బయటకు పోయిన ఇంకా కసులు నూకి అట్లా చేస్తారు. అట్లా చేయకూడదు మనము. సన్సత్తులు అనేది పొద్దున్నేనే అంతా క్లీన్ చేసి తర్వాత ఏ పని అయినా చేయాలా. చూసారు కదా, ముఖం పైన నీళ్ళు వేసుకుని కాళ్ళు చేతులు కడుక్కొనేసి మనం ఈ పనులు అయితే చేయాల్సి వస్తుంది. అట్లే కూడా చేయకూడదు. తెంగుడు పూలు అయితే ఇట్లా పెట్టేస్తాం మేము కడుపుకి. రోజు దసరా పండుగ టైంలో 9 రోజులు నవరాత్రులు తెంగుడు పూలే శ్రేష్టమైన పూలు. ఇంకా బయట అయితే ముగ్గేస్తూ ఉన్నాను. చిన్న ముగ్గు అట్లా వేస్తాను, ఎక్కువ వంకని ఇట్లా వేస్తే, వంగి ఇట్లా వేస్తే ముగ్గు కాళ్ళు అనేది నొప్పిస్తుంది. అందుకోసము చిన్న ముగ్గు అట్లా తొందర తొందరగా అయితే వేసేస్తూ ఉన్నాను. చూసారు కదా, మీలాగా నాకైతే పెద్ద ముగ్గులు ఇట్లా వంకొని వేసేకైతే చేత కాదు, కాళ్ళు అయితే ఎక్కువ నొప్పి అనేది వచ్చేస్తుంది. ఇంకా వేరే ప్లేట్లు ఉన్నాయి కదా ముగ్గులు వేసే డిజైన్ను, అవి వేద్దామని చెప్తే ఇంక ఈరోజంతా ఈ రోజు నుంచి స్టార్ట్. మాకైతే పని ఎక్కువ ఉంటుంది, ఇంకా పండుగ అయిపోయేదాకా ఎక్కువ పని ఉంటుంది. మాకైతే చాలా పెద్దగా ఉంటుంది పండుగ ఇది. చూసారు కదా, ముగ్గు కూడా వేసేసాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసరికి ఇంకా ఇవి వచ్చేసి పాత్రలు అయితే నైట్లోనే కడిగేసినాను. పాలు పెట్టేసి పోయినారు పాలు ఇవంతా చూడండి చెల్లున్నాయి, వాళ్ళు ఎట్లా అల్లాడించుకొని వచ్చినట్లున్నారు. అంత కిందంతా ఒలికిపోయి అంతా చెల్లిపోయా. ఈ దీంట్లో వాటర్ బాటిల్ అయితే తొక్కకూడదు, పాలు అమృతం కదా, అందుకోసం ఇంకంతా నీట్గా అంతా తుడిసేయాల. అంతా పాలు పోసేసి పాలు పెట్టేస్తాను. పిల్లలు షాపుకి పోయే తలకు పాలు కాగబెట్టిస్తే తాగేసి వెళ్ళిపోతారు. అందుకోసం నైట్లోనే పాత్రలన్నీ నైట్లోనే నీట్గా కడిగేసి బోర్లో వేసేసింటే బాగా ఆరిపోయినాయి. అవి కూడా అన్నీ సర్దేసుకొనల్లా, బాగా ఆరిపోయినాయి, బాగా క్లీన్గా ఉన్నాయి. అప్పటికప్పుడే అంటే లేట్ అయిపోతుంది, అందుకోసం నైట్లోనే ఇట్లా కడిగి పెట్టుకొనేస్తే పాత్రలు మనకనేది పని కూడా తొందరగా అవుతుంది. లేదంటే పాత్రలు ఎక్కడొక్కడే ఉంటే ఈగలు ముసురుతూ ఉంటాయి, బొద్దింకలు బల్లులు అట్లంతా వచ్చేస్తూ ఉంటాయి. నేనైతే నైట్లోనే అన్నీ కడిగి పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఇంకెప్పుడున్నా నేనే కదా కడగల, ఇంకెవరు కడుగుతారు. ఇంక పని వాళ్ళని కూడా పిలుచుకోలేదు నేను, అందుకోసము నేనే కడిగేది అని చెప్పేసి అన్నీ కడిగేస్తాను. మా పిల్లలు అయితే అమ్మ నీకు పని ఎక్కువ అవుతుందమ్మా, పని వాళ్ళని పిలుచుకోమా అని చెప్తా ఉన్నారు. వాళ్ళు వస్తే ఒక పని చేస్తే సరిగ్గా ఇంకొక పని అయితే సరిగ్గా చేసిరు, కోపం చేసుకుంటారు చెప్తా ఉంటే. డబ్బులు మాత్రం ఎక్కువ ఎక్కువ అడుగుతూ ఉంటారు. అందుకోసమే వాళ్ళు ఎందుకులే డబ్బులు తీసుకొని తీసుకొని కోపం చేసుకుంటారు పనులు చెప్తే. అందుకోసమే నేనైతే మెల్లగా చేసుకుంటాను నాయన అని చెప్పేసి పిల్లలకి అట్లా చెప్తా ఉంటాను. వద్దులేమ్మా నీకు కాలు కాదు, పని వాళ్ళకి పిలుచుకోమా అని చెప్తానే ఉంటారు పాపం మా పిల్లలు అయితే, మా అమ్మ ఒకతే కష్టపడుతుందని చెప్పేసి. ఇంకా పాత్రలు అయితే అన్నీ ఎత్తిపెట్టేశాను కదా, పాలు కూడా బాగా కాకపోయినాయి. బెల్లం తీసుకొనేసి బెల్లం నేను వేసేది, చక్కెర అయితే పిల్లలు నేను చక్కెర వేసాను. ఇదైతే బెల్లం మనము పాల్లోకి వేసుకుని తాగితే కాల్షియం అనేది బాగుంటుంది. అందుకోసమనే బెల్లం ఇట్లంతా పొడగొట్టేసేసి అందరికీ అంతే, మాకు అందరికీ హాఫ్ లీటర్ తీసుకుంటాము. అప్పటికే అంతా ఒకేసారికైనా తాగేస్తాం అంతా. ఎవరైనా వస్తే పాకెట్ తీసుకొచ్చి కాఫీ ఎట్లా చేస్తాము మేము నలుగురికి ఇట్లా బెల్లం అంతా వేసేసి మిక్స్ చేసేసి తాగేస్తాము. చక్కెర ఎక్కువ వాడకూడదు, బెల్లం వాడితే మనకు హెల్త్కి మంచిది. ఇంకా రసకులు ఉన్నాయి, పిల్లలకి రసకులు ఇస్తే కొద్దిగా అట్లా పొద్దున్నే తినేసి పోతారు. నేను టిఫిన్ కొద్దిసేపు లేట్ అయినా కూడా పని చేసుకొని మెల్లగా చేసుకున్నాను కదా, నాకు తొందర తొందరగా పారాడి అట్లా కూర్చొని లేసి పని చేసుకునేకి కాదు, అందుకోసం లేట్ అయినా కూడా నా పిల్లలు కొంతసేపు అట్లుంటారు. రసకులు పాలు పిల్లలకి ఇట్లా చేసి ఇస్తాను తాగేసి. ఇంకా తరకారీ అయిపోచ్చేస్తున్నాడు చూడండి. తరకారీ కూడా టమోటా అయితే 80 రూపాయలు అంట, క్యారెట్ 60, అన్ని రేట్లే ఎక్కువ రేట్లు అంతా రేట్లు ఉన్నాయి. మునక్కాయలు వచ్చేసి 100 రూపాయలంట. ఎంత రేట్లు ఉన్నాయి కదా, ఎంత కాస్ట్. కొద్ది రోజు అట్లా వర్షం వస్తేనే చాలు, వర్షం వచ్చే తలకైనా అన్ని రేట్లు పెంచేస్తూ ఉంటారు. ఈ తరకారీ కూడా నాకేం కావాలో అది తీసేసుకుంటా ఉన్నాను చూడండి. రోజు ఫ్రెష్ ఫ్రెష్ తరకారీ వస్తూ ఉంటుంది, అప్పటికప్పుడు నేను తీసుకుంటాను. ఎక్కువైతే తీసి పెట్టుకోను, అంత ఈగలు వచ్చేస్తూ ఉంటాయి, కుళ్ళిపోతుంది, వేస్ట్ అవుతుంది. అందుకోసమే అప్పటికప్పుడు తీసుకుంటారు. రోజు అన్న వచ్చేస్తూ ఉంటారు తరకారీ అన్న ఫ్రెష్గా ఉండేది తీసుకొస్తూ ఉంటారు. ఇంకా ఎందుకులే స్టాక్ పెట్టుకొని అని చెప్పేసి ఆ రోజుకి ఆ రోజు తీసుకొనేసి, ముందు రోజు రాకపోతే అక్క నేను రాను తిరుగు రోజు అని చెప్తే ఇంకా కొంచెం ఎక్కువ తీసి పెట్టుకుంటాను, వచ్చే రోజు అయితే తీసుకుంటా ఉంటాను. చూసారు కదా, ఇదైతే ఇంకా కూరగాయలు తీసుకొనేస్తాను. ఇంకా బట్టలు ఈరోజు ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ మాకి పని అయితే. ఇది చూడండి, బట్టలు ఉతికేకైతే అక్క వచ్చినారు, గంగమ్మ.
నాకు పని చేసిస్తారు కదా ఇంట్లో అక్క, అప్పుడప్పుడు వచ్చి అక్క అయితే వచ్చినారు. పండగ పనులు స్టార్ట్ అయినాయి మాకైతే. ఇంకా పండుగ పనులు స్టార్ట్ చేయాలి. దసరా అంటే బాగా ఎక్కువగా పని అయితే ఉంటుంది మాకు. సర్ఫ్ అయితే అయిపోయింది. మా ఆయనవన్నీ ఒక్కసారి మా ఆయనవన్నీ ఇచ్చేస్తున్నాను బట్టలు. సర్పు పాకెట్ ఓపెన్ చేస్తాం పట్టుకోక అని చెప్తే ఇంకా ఓపెన్ చేసి ఇస్తే అంతా పోసేసుకుంటుంది, డబ్బాలో అయితే పోసుకుంటాను చూడండి కూర్చొనేసి. ఇంక ఇప్పటి నుంచి సాయంత్రం దాకా మాకు పని అనేది ఎక్కువ ఉంటుంది. పండగ అయిపోయేదాకా ఎక్కువ పని ఉంటుంది. నాకైతే కాలు అయితే బాగా నొప్పి వచ్చేస్తుంది, పారాడి పారాడి పని చేసి వంగిలేసి నొప్పి వచ్చేస్తుంది కాలు. చూడండి ఇప్పటి నుంచి స్టార్ట్ నాకు బాధేస్తూ ఉంటుంది, ఊరికే కాలు నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. పాపం మగవాళ్ళకి చెప్తే ఏం చేస్తారు, కాలు నొప్పి అని చెప్తే ఇంకా హాస్పిటల్కి పోదాము అంటారు. ఇంకా అక్క వచ్చేసి బట్టలు తీసుకొని పోయి బయట ఉతికేస్తామని చెప్పేసి కొలాయి దగ్గరికి తీసుకొని పోయినారు. ఇంకా నేను టిఫిన్ చేస్తాము, నువ్వు ఉతుక్కుంటా ఉండక్క అని చెప్పేసి వచ్చేస్తున్నాను లోపలికి టిఫిన్ చేద్దామని. ఎల్లికాయలు ఉంటే ఎల్లికాయలు అయితే కట్ చేస్తున్నాను, ఎల్లికాయ చిత్రాన్నం చేద్దామని చెప్పి. ఎల్లికాయ చిత్రాన్నం తింటే మనకి పిత్తము అనేది ఉండేలేదు. చూడండి పిత్తం ఉండేది. ఎల్లికాయలు ఎప్పుడైనా అంతే, దొరికితే తీసుకొని తిన్నట్లు వద్దు అనుకోకుండా. దీంట్లో అయితే రసం బాగుంటుంది చూడండి, బాగా ఎల్లికాయ చిత్రాన్నం సూపర్గా ఉంటుంది. కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ ఎల్లికాయ చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే ఎవరు ఎక్కువ ఎల్లికాయలు తినరు, ఎల్లికాయలే దొరకవు ఇక్కడ. మా సైడ్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా నేను అప్పుడే అన్నం అయితే చేసేస్తున్నాను. ఈ చిత్రాన్నం గొజ్జు చేద్దామని చెప్పేసి అక్కకు బట్టలన్నీ ఇచ్చేసి వచ్చేస్తున్నాను. ఈ చిత్రాన్నం గొజ్జు కూడా చూడండి, పచ్చిమిరపకాయలు వేస్తే ఎగిరేస్తాండి అవి. కండ్లకు అద్దాలు పెట్టుకున్నలా మనం అట్లే చేస్తే ఇట్లా కండ్లకి ఎగురుతాయి, కండ్లు పోతాయి. అట్లా చేయకూడదు, ఆడవాళ్ళు చేసేది తప్పు అది. ఇట్లా తిరుగుబాతులు వేసేటప్పుడు మనం వేసుకుంటే బాగా. ఇంకా అన్నం కూడా కలిపి పెట్టేస్తాం, పిల్లలంతా వచ్చి తింటారు అని చెప్పేసి అన్నం కలిపేస్తాను. ఎల్లికాయ చిత్రాన్నము చూసారు కదా, ఇదైతే అయిపోయింది చిత్రాన్నము. దీనికి ఉప్పు అయిందో లేదో కొద్దిగా చూస్తాం అట్లా. ఉప్పు సరిపోయింది, అంతా సరిపోయింది, సూపర్గా ఉంది. వచ్చేసి నేనైతే తినేస్తాను. ఇంకా వాళ్ళు వచ్చేదాకా నాకు ఈ పనులు ఎక్కువ ఉన్నాయి, అందుకోసమే నేనైతే తొందరగా తినేస్తాను. వాళ్ళు ఎప్పుడన్నా తినుకొని అని చెప్పేసి నేను తొందరగా తింటాను. మా ఆయన అయితే వచ్చేసారు, ఇంకా ఆయనకు పెట్టి ఎలా అందుకోసమే తినేసి పెట్టేస్తామని చెప్పేసి. ఇంకా బట్టలు ఇవన్నీ కూడా బెడ్ కవర్లు అన్నీ, తలదిండు కవర్లు అన్నీ ఉండే బట్టలు అన్నీ తీసేసేయాలి ఈరోజు. ఇవే పని ఎక్కువ ఉంటాయి ఈరోజు అంతా. బట్టల క్లీనింగు, బెడ్షీట్లు అన్నీ ఉంటాయి. నేనైతే వాషింగ్ మిషన్కి ఇట్లా అక్క వాళ్ళు వచ్చినాడు వాషింగ్ మిషన్కి వేయను, వీళ్ళు వచ్చినప్పుడన్నా ఉతికేపిస్తాము అని చెప్పేసి అన్నీ ఉతికేకి ఇచ్చేస్తాను. ఉతికితే బాగుంటాయి కదా, వాషింగ్ మిషన్ చేతిలో ఉతికినంతగా ఉండు కదా, అందుకోసమేనే ఉతికేసేయండి అక్క అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఎవరు రాకున్నప్పుడు ఆవిడైతే నేను వాషింగ్ మిషన్కి అయితే వేస్తూ ఉంటాను. ఇవి ఎవరైనా వచ్చినప్పుడు ఈ చేతిలో బాగా నీట్గా పోతాయని చెప్పేసి ఇచ్చేస్తాను.
కానీ ఎంత మిషన్ ఉన్నా కూడా మనము చేతిలో చేసినట్లుగా పని అది దాంట్లో బాగా పోదు కదా. బట్టలైనా అంతే, బెడ్షీట్లు అయినా అంతే, బెడ్ కవర్లు ఏవైనా అంతే. మనం చేతిలో చేసే పని కంటే ఆ మిషన్ ఏం అంత నీట్గా ఉండదు. ఇవన్నీ కూడా అన్నీ ఇచ్చేస్తాను. ఈరోజు అయితే ఎక్కువ ఉంటాయి చూడండి. ఇదంతా రోజంతా ఇదే ఉంటుంది మాకు పని ఈరోజు. ఇంక మా బెడ్ కవర్లు అన్నీ తీసేసాను కదా, అక్క వస్తుంది, వచ్చేసింది, తీసుకొని వేస్తాను చూడండి. ఇచ్చేయక్క తొందర తొందరగా అని చెప్పేసి వర్షం వచ్చింది అని చెప్పి తీసుకొని పోతాను. బట్టలు అయిపోయినాయి, మా ఆయన కూడా ఇచ్చేస్తున్నాను కదా ఉతికేకి. ప్యాంట్లు షర్ట్లు అంతా నవైతే అస్సలు వేయను నేను, మురికి అనేది అస్సలు ఇడగదు. బయట పారాడే వాళ్ళకి మగవాళ్ళకి చెమటకంతా మెత్తుకొనేస్తుంది కదా, అందుకే. ఇంకా ఇవి వచ్చేసి బెడ్ కవర్లు అన్నీ తీసుకొని వచ్చేసి చిన్న చిన్న బెడ్షీట్లు అట్లా అవన్నీ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఉతికేస్తుంది అక్క వచ్చేసి కొలై దగ్గర. ఇవి మా ఆయన బట్టలు అయిపోయినాయి. ఇంకా ఇవి వచ్చేసి బెడ్ కవర్లు అవి కూడా అయిపోయినాయి చూడండి. ఈరోజు ఎండ సరిగ్గా వస్తలేదు. బెడ్షీట్లు బెడ్ కవర్లు అన్నీ ఉతికేస్తున్నారు, అవి అయిపోయినాయి. చాలా ఉన్నాయి. ఇంకా మ్యాట్లు అన్నీ వేసేస్తున్నాను అక్కకి, ఉతుకుతా ఉన్నారు బయట. అక్క ఉతికి ఉతికి ఇస్తా అంటే నేను అన్నీ ఆరపెట్టేసి ఆ రెండు రెండు లోపు పెట్టేసాను. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసరికి వంట చేస్తూ ఉన్నాను. తరకారీ వేసేసి సాంబారు రాగి సంగటి చేస్తూ ఉన్నాను. ఇంకా అక్క వచ్చే తలకి తొందరగా ఉతికేసి వచ్చే తలకి వంట చేసేలా, మధ్యాహ్నం క్యారియర్ తీసుకురాలేదు, నేనే పెడతాను రాక్క అని చెప్తే వచ్చిండారు. ఇది కూడా సాంబార్ కూడా అయిపోయింది. తిరుగుబాత పెట్టేసి ముద్ద కలికేస్తాను, పిండి వేస్తున్నాను కదా, ముద్ద కలికేసి ఇంకా తినేస్తే అయిపోతుంది. పని అనేది ఇంత పని అనేది ఉంటాయి రోజును, ఎంత పనులు ఉంటాయో. ఇంకా చాలా పని ఉంది, నేనైతే అదంతా తీయలేదు. చాలా ఇంకా కసువులు నూకేది, పాత్రలు కడిగేది, బయట నూకేది, అవన్నీ బట్టలు తీసుకొని వచ్చేది, వేసేది, మడత పెట్టేది, చాలా ఉంది పని అయితే. నాకైతే ఈరోజు అప్పుడే స్టార్ట్ అయింది కాలు నొప్పి. ఇదేం చేసే కాదు, ఇంకా ఎక్కువ పని చేస్తే నొప్పి అనేది వచ్చేస్తూ ఉంటుంది. కాల్లో రాడు ఉంది కదా, అందుకోసము నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అది పిక్స్ రాడేస్తున్నారు. నాకు అది తీపిచ్చాలంటే చాలా భయం అనేది వేస్తుంది, అందుకే ఇంకా పిక్స్ రాడేస్తున్నారు వాళ్ళు, డాక్టర్ వాళ్ళు. అందుకోసమే నొప్పి వచ్చేస్తుంటుంది. ఎక్కువ పని చేసిన ఎక్కువ పారాడినా నొప్పి అనేది వస్తుంటుంది. పండుగ మాకే పెద్ద పండుగ కదా ఇది, దసరా పండుగ అంటే మంచి బాగా. ఇది చారు కూడా అయిపోయింది, తిరుగుబాత అయిపోయింది. ముద్దలు చేసేసేది అంతే ఉండేది. ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసే వాళ్ళకి ముద్దలు అంతా అయిపోతాయి, రాగి ముద్దలు. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.